లొకేషన్ షిఫ్ట్ ఇదిగో బాబు రా ఇంటికి కంగారపడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్ రా సీన్ ఉంది సార్ అది నేనిచ్చి పుట్టింది అనయా సరే ఇది మరి మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి ఇది ఎస్ దోశకి ఎయిట్ అండ్ రైట్స్ ఇద్దరం సిగ్ లేకుండా తినేస్తాం ఎక్కడయ్యా ప్రొడ్యూసర్లు వెళ్ళి రారేంటి ఇలోపి్రామీ హుల్ సిన్ వచ్చారు మీరు బర్గర్లు బిగ్ ఫీస్ బిగ్ ఫీస్ట్ yes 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 లేట్ ఏంది మీకు ఇంకేంది మా పనులు లేట్ ఏంది అన్న ప్రొడ్యూసర్స్ బాగా అక్కడ కలెక్షన్స్ బాగున్నాయి కలెక్షన్స్ బాగున్నాయి ఓకే ఆ పనులు మీద యాక్టర్స్ గా డైరెక్టర్ మన పని అయిపోయింది వాళ్ళు పని స్టార్ట్ అయ్యింది అన్నమాట అక్కడ అక్కలు కలెక్షన్స్ చూడాలి అక్కడ బాగుందా అన్ని చోట్ల నుంచి అంత బ్రహ్మాండంగా ఉంది సార్ చెప్పండి చెప్పండి ఈ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి ఎస్ మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి ఎట్లా ఉంది ఎక్కడ यार रिकॉर्ड ब्रेक सोता है यार रिकॉर्ड्स तग्गा कलेक्शंस हो सर रिकॉर्ड ब्रेक का सर को तो रिकॉर्ड सेट होते हैं ना रिया सर रिकॉर्ड्स लगा मरोड़ना क्या दो मरा फिर में तो रिकॉर्ड सुनते हैं थैंक्स तू ऑडियंस थैंक्यू थैंक्यू अनुज वो लोग डेटर साड़ियाँ सुना अग्नि साड़िय డైట్ మీరు డైట్ తింటాను తింటాను అక్కడ బా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం పొట్ట ఇక్కడ మార్చుకోవాలి కదా ఎంకి గౌడ అందరికి తినే యోగ ఉంటుందా కొంతమందికే ఉంటుంది ఇక్కడ అది వాళ్ళు చేసి పంపిస్తారు అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయ్యాక ఇద్దరు స్టార్స్ ని ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ గారిని బలే కలిపా వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పాడు నేనే మీరు ఎప్పుడు కథ రేటప్పుడు రెడీ అండి నేను ఎంగిందా బ్రదరు కథం చేస్తా అంతా మీ దగ్గర మరీ మరీ ఆనందం ఉన్నాను అలాగే రాజా నేను కత్త వస్తాను వస్తా అన్నారు కుదరలేదు ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు కానీ తిరుబాబు సరే ఎనీవో దట్ ఇస్ బ్లాక్ బాస్టర్ థాట్ అది మూవీ మొగల్ అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా మీరిద్దరికి వెంకితోటి చేయాలని మాకు అనిపించిన తర్వాత మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైజ్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలమా అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా వావ్ వావ్ గుడ్ ఐడియా మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదా వెంకయ్య సార్తో చేయాలి మనం మీకు అనిపిస్తుంది సో ఐ హిన్ వెయిటింగ్ ఫర్ దట్ టైం సో లక్కీలీ ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది దిస్ డ్రీమ్ కేమ్ ట్రూ అది డెఫినెట్ గా చెప్పాలి ఎప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది ఆ డ్రీమ్ లో కూడా రాదు సార్ ఒక పెద్ద హీరో అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది డ్రీమ్ కూడా రాదు అది నాకైతే అసలు ఇద్దరు నాకు ఇంకేం అర్థం కాలేదు కొన్ని రోజులు అయితే నేను ఒక్కోసారి ఆ సబ్జెక్టు ఇది ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్ట్ కి అప్పటి నుంచే సక్సెస్ కళలు కనపడుతుంటాయేమో నాకు ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయన్ తార ఉంటే బాగుంటుంది ఆ ఫ్రెండ్ క్యారెక్టర్గా వెంకటేష్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నది చిన్నోడుకు బొడ్డోడు క్యారెక్టర్ వాడు కానీ ప్రతిదీ సక్సెస్ తాలూకా అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది ఇది డెస్టెంట్ టు హ్యాపీ అనిపిస్తుంది ఎందుకంటే నయన్ తార మనం అడిగిన తక్కువ టైం తన డేట్లు ఇస్తే మనం ఊహించలేదు ప్లస్ మనం అనుకున్న దానికి తను ఏమైనా ఓవర్లోడ్ అవుతున్నావు ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ కానీ ఇలా అన్నీ అనుకున్నావు కానీ అన్నీ అలా కుదురుతొచ్చినవి ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో ఈ సినిమా అవును అండ్ ఇవన్నీ ఇది దీన్ని ఎలా నువ్వు ముఖ్యంగా అమ్మాయి సినిమా అని ఎలా చూస్తా అంటే ఫస్ట్ నాకు ఎలా అంటే చాలా మంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది మీకు వేలు చూపించి వార్నింగ్ ఇవ్వటాలు మీ ముందు అలా అసలు మీరు అమ్మాయిని చూసి కొద్దిగా బెరుకుగా ఉండటాలు ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటౌట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు టోటల్ సినిమా అంతా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది ఎవరే ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంటుంది అని ఆయన తనగానే ముందు సాహు గారికి థ్యాంక్స్ చెప్పాలి సార్ ఎందుకంటే ఆ ఛానల్ని ఎక్కువసేపు కదిపి ఇది చేశారు తర్వాత సుస్మిత గారు అటు అటు నుంచి నరుక్కు నరుక్కొచ్చారు ఇద్దరు వీళ్ళిద్దరు బ్యాక్ ఎండ్లో ఒక వర్క్ చేసి పెట్టారు చేసి పెట్టాక నాకు ఫోన్లోకి టచ్లోకి వచ్చింది అమ్మాయి కథ చెప్పాక ఫస్ట్ కథ బాగా ఎగ్జైట్ అయింది సార్ కథ బాగా ఎగ్జైట్ అయింది ఎగ్జైట్ అయ్యాక చిన్న టెక్నికాలిటీస్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇంకా అమ్మాయి కష్టమే లేమో అనే స్థితికి వచ్చింది డ్రాప్ అయిపోదాం అనుకున్న టైంలో ఫోన్ చేసింది అమ్మాయి అనిల్ ఐ లైక్ ద స్క్రిప్ట్ ఐ వాంట్ టు డూ ఫిలిం విత్ చిరంజీవి గారు అండ్ దట్టు వెంకీ గారు ఆల్సో ఇస్ లైక్ ఇట్స్ గోయింగ్ టు బి వెరీ సూపర్ ప్రాజెక్ట్ ఎన్న పనలాం ఏం చేద్దాం ఇప్పుడు అంది ఇది టెక్నికాలిటీస్ కొద్దిగా సెట్ అవ్వట్లేదే అంది ఒక ఆప్షన్ ఉందండి నువ్వేం చేస్తావు ఇప్పుడు నేను నో చెప్తే అంది నేను నో చెప్తున్నా వేం చేస్తా ఉంది ఏముందండి దృశ్యం సినిమా చూసారా మీరు వెంకటేష్ గారి ఆ సినిమా చూసి పడుకుంటాను నేను నయన్ తారీఖు చెప్పలేదు నేను నయన్ తరకు కలవలేదు అసలు ఆ పలానా డేట్ రోజు నేను నైన్ అంత ఫోనే మాట్లాడలేదు అని చెప్పి పడుకున్నాను అమ్మాయి గట్టిగా నవ్వింది నవ్ ఓకే ఐ ఇట్ ఫై అని చెప్పి నేను చాలా హానెస్ట్గా చెప్పాను సార్ తను నాతోటి సిస్టర్గా చేసింది కదా గాడ్ లో అండ్ వెరీ పవర్ఫుల్ క్యారెక్టర్ పవర్ఫుల్ బ్రదర్ అండ్ సిస్టర్ అది ఇందులో మళ్ళీ గా పెట్టాలని ప్రతి ఎక్స్ వైఫ్గా పెట్టాలని ఆ థాట్ వచ్చినప్పుడు నీకు అది సెట్ బ్యాక్ అవుతుంది చెల్లిగా చేసి మళ్ళీ ఇదేంటారా పెళ్ళగా అనే ఫీలింగ్ ఉంటుందా నీకు ఎప్పుడు అనిపించిందా అంటే అనిపించలేదు సార్ ఎందుకంటే ముందు సైరాల మీ వైఫ్గా చేసింది కాబట్టి బ్యాలెన్స్ అవుద్ది అనుకున్నా ఒక కాలేజీ ఎవరైనా అడిగినా అక్కడ సైరా చూడవాలి అని మనం చెప్పొచ్చు కదా అని చెప్పి బ్యాలెన్స్ ఒక సినిమా ఉంది కాబట్టి ఇది కొత్తగా తెలుసా ఇప్పుడు రమ్యకృష్ణ ఉంది చక్రవర్తి అనే సినిమాలు నాకు చెల్లిగా చేస్తాయి తర్వాత మళ్ళీ ముగ్గురు చేస్తారు రక్త బంధం రక్త సంబంధం అనే సినిమాలో రామారావు గారు సావిత్రి గారు అట్లా చిల్లిగా చేశారు వాళ్ళు ఏ సినిమాకి ఆ సినిమాని సెపరేట్ యూనిట్ కరెక్ట్ గా సెట్ అయిపోయి కరెక్ట్గా ఉంటే అసలు వాళ్ళేమి సినిమా రన్నింగ్ అవుతుండగా పాజ్ ఇచ్చి అప్పట్లో చేశారు కదా మళ్ళీ ఇదేంటి అనుకోరు సో దట్స్ వెరీ గుడ్ వెరీ గుడ్ సైడ్ నిజంగా అన్ని రకాల ప్రేక్షకులకి అన్ని వర్గాల వాళ్ళకి అన్ని వయో అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఆల్ జనరేషన్స్కి ఈ సినిమాకి ఇంత కనెక్ట్ అయ్యారు ఇంత అద్భుతమైన విజయాన్ని షైన్ స్క్రీన్కి గోల్డ్ బాక్స్కి అట్లాగే అనిల్ రావుపూడికి తన సెంటిమెంట్ అనుకుంటే తను కొట్టేస్తారు మనం అది అది పక్కన పెట్టాడు సో వెంకయ్య గారికి మాకు ఇంత ఆనందాన్ని ఇచ్చి ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చి నిజంగా చెప్తాను మనస్ఫూర్తిగా కృతజ్ఞతాపూర్వకంగా నిజంగా ఆడియన్స్కి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము అండ్ నా మిత్రుడు సోదర సమానుడు వెంకి చాలా పెద్ద మనసుతో ఈ సినిమా ఒప్పుకొని దానికి పూర్తి స్థాయిలో మనసావాచ కర్మణ ఇన్వాల్వే చేసి ఇది ఇంత రక్త కట్టడానికి ఫినిషింగ్ వచ్చేసరి సినిమా మరో లెవెల్ వెళ్ళడానికి కారణం నా మిత్రులు కూడా మీ అందరి సమక్షంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ అనిల్ నువ్వు మాట అన్నావు లాస్ట్ షాట్ మా ఇద్దరి మీద నువ్వు తీసినప్పుడు ఎంకి మళ్ళీ ఎప్పుడు మనం కలుద్దాం అంటే ఎనీ టైం బాస్ అన్నప్పుడు నువ్వు ఏమన్నా ఆ లాస్ట్ డైలాగ్ ఉంటుంటే మళ్ళీ మీ ఇద్దరు కాంబినేషన్ ఒక సినిమా చేయాలని ఉందని కదా సార్ నిజంగా చెప్తాను ఈ రోజున నువ్వు బెస్ట్ స్క్రిప్ట్ తోరా నాది చిన్న క్యామియో అని పర్వాలేదు మెయిన్ లీడ్గా మా బ్రదర్ బ్రతుకుడు తియ్యి అందులో నేను మళ్ళీ ఇలాంటి క్యాబి చేసి అక్కడ నేను నిలబెడతాను ఎస్ సో బోనస్ మెగా బోనస్ లేదు ఫుల్ ఫ్రిడ్జ్ ఈక్వల్ బెస్ట్ క్యారెట్ ఇద్దరు చేస్తాడు అవర్స్ లేదు ఎనీ యా ఎనీ టైం ఎనీ టైం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ వెరీ వెరీ హ్యాపీ సంక్రాంతి మనస్ఫూర్తిగా మీ అందరికీ థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను తెలుగు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి కూడా మర్చిపోలేని ఒక విజయాన్ని అందించారు దట్టు నాకు ఇష్టమైన ఇద్దరు హీరోలతో అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ మా సినిమాని ఇంత లవ్ చేసిన ఆడియన్స్ అందరికీ వెరీ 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 హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ తెలుగు ప్రేక్షకులందరికీ మాసి మాకు ఇంత ఘన విజయం ఇచ్చినందుకు వెరీ వెరీ థ్యాంక్స్ అండి అలానే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ ఏంటి నేను వెరీ హ్యాపీ సినిమా పెద్ద బ్లాక్ బస్ అంటారుగా మరి నాకు ఈ కూడా ఏదో జాయిన్ అయితే బ్లాక్ బస్ ఏమవుతుందంటే మనం అందరికీ థ్యాంక్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్